శ్రీమాత్రే నమః. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అక్షరాల ఆణిముత్యాలను ఆదరిస్తున్న అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అందరూ సుఖ సంతోషాలతో ఆ దైవ అనుగ్రహంతో అందరూ ప్రశాంతంగా జీవించాలి. ఈ నూతన సంవత్సరం సంబరాలతో పాటు భవిష్యత్ నిర్ణయాలను, భవిష్యత్తులో మీరు సాధించవలసిన విజయాల కొరకు ఓ మంచి లక్ష్యాలను ఏర్పరచుకోండి. జీవితంలో ఉన్నత స్థితికి ఎదగాలంటే ఒక ప్రణాళిక అవసరం. ఈ ప్రణాళికలో పాటు దైవ స్మరణ, దైవాన్ని స్మరించండి. ప్రతి ఒక్కరికి దైవ అనుగ్రహం ముఖ్యం. దైవ అనుగ్రహంతో పాటు మీ కృషి, స్వయం కృషి చాలా అవసరం. దైవ స్మరణ, ధ్యానం ప్రతి మనిషికి చాలా అవసరం. ఈనాటి కాలంలో ప్రశాంతత అంటూ చాలా వరకు లేదు. ప్రతి ఒక్కరూ టెన్షన్గానే బ్రతుకుతున్నారు. టెన్షన్ చాలా వరకు తగ్గించుకోండి. మీరు ప్రశాంతంగా బతకాలనుకున్నప్పుడు టెన్షన్ తగ్గించుకోండి. సాధ్యమైనంత వరకు మీ పనులను మీరు ఏ ఆందోళన లేకుండా చేసుకుంటూ పోతే టెన్షన్ అనేది చాలా వరకు తగ్గుతుంది. ఈ సంతోష సమయంలో నూతన సంవత్సరం అక్షరాల ఆణిముత్యాలను అందరూ ఆదరిస్తారని కోరుకుంటున్నాను. మీ సోదరి. ఈ అక్షరాల ఆణిముత్యాలను అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరికి నాకు తెలిసినంత వరకు, సాధ్యమైనంత వరకు ప్రతి మనిషికి నేను చెప్పే వీడియోల్లో కొన్ని వాక్యాలు వాళ్ళకు ఉపయోగపడతాయని నేను అనుకుంటున్నాను. అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాను. మంచి వాక్యాలు ప్రతి మనిషి జీవితం సాంప్రదాయబద్ధంగా జీవించాలని, ఆ సాంప్రదాయంలో మన భారతీయ సాంప్రదాయంలో మన సంస్కృతిలో చాలా భారతదేశం సంస్కృతి చాలా ఉన్నతమైనది. ఈ సాంప్రదాయం ప్రకారం నడిచే వాళ్ళు వాళ్ళకి మంచి భవిష్యత్తు ఉంటుందని నా నమ్మకం. ఒక్కసారి అందరూ వీడియోలు చూడండి, భారతీయ సాంప్రదాయాన్ని గౌరవించండి. ఈ ఇంగ్లీష్ నెల ఆంగ్ల సంవత్సరాన్ని స్వాగతం పలుకుతూ సంకురాంతి సంబరాలు చేసుకోవాలని ఆశిస్తూ విజయలక్ష్మి, మీ సోదరి.